అందరికీ నమస్కారం. నిన్న ఢిల్లీలో పవన్ కళ్యాణ్ గారు అదాని గారిని వెనకేసుకుంటూ ఇండైరెక్ట్గా అదాని గారికి మద్దతు తెలిపినట్లే. ఎందుకంటే అదాని మీద కుట్ర జరుగుతుంది, బంగ్లాదేశ్ డెవలపింగ్ కంట్రీ అంటే డెవలపింగ్ అమెరికా పేరు తీసుకోవడము కోకుండా డెవలపింగ్ కంట్రీస్ కుట్ర పన్ని అదానిని ఇరికిచ్చాయి అనే టైపులోనే ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిసిపోయింది. నిన్న అదానికి, నేడు సానా సతీష్ అనే అతనికి పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలిపారు. ఎందుకు తెలిపారు, అసలు ఎవరు ఈ సానా సతీష్, ఏంటి ఈయన చరిత్ర అనేది ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతిలోనే మళ్ళా వేరే పత్రికలు అంటే మళ్ళీ వీళ్ళు నమ్మరు కదా. ఆంధ్రజ్యోతిలోనే రాధాకృష్ణ ఎవరంటే చంద్రబాబు మనిషి, చంద్రబాబు మీద ఈగ కూడా వాళ్ళనేడు. ఆ పార్టీకి, ఒక పార్టీకి, ఒక సామాజిక వర్గానికి ఇతను పనిచేస్తాడు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అనేది మన అందరికీ తెలిసిందే. అతను రాసిన సానా సతీష్ గురించి అక్టోబర్ 14, 2024లో ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఆంధ్రజ్యోతిలో వచ్చిన న్యూస్ మళ్ళా వేరే న్యూస్ ఛానల్లో వచ్చింది కాదు, ఆంధ్రజ్యోతిలో వచ్చిన న్యూస్ ఏంటంటే, చాలా ముదురు కూటమి సర్కారులో చక్రం తిప్పుతున్న రాజ్యాంగేతర శక్తి, మంత్రి లోకేష్ పేరు చెబుతూ మంత్రాంగం, మైనింగు, కాంట్రాక్టులు, పోస్టింగ్లలో హవా, అన్నీ నేనే అంటూ వారితో మీటింగ్లు, ఆధారాలు చూపిస్తూ స్వీయ బల ప్రదర్శన, గతంలో సిబిఐ కేసుల్లో లాబీయింగు, సిబిఐ చీఫుల మధ్య చిచ్చు పెట్టింది ఈయనే, సిబిఐ ఈడీ కేసుల్లో అప్పట్లో అరెస్టు, తాజా ఎన్నికల్లో టికెట్ కోసం ప్రయత్నాలు, దండం పెట్టి వదిలించుకున్న పార్టీలు, కూటమి సర్కారులో హల్చలు, హవాలా మనీ లాండరింగ్ కేసుల్లో సానా సతీష్ సిబిఐ ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు. సిబిఐ అధికారులను లంచం ఇచ్చినట్లు హవాలా వ్యాపారి ఖురేషీతో కలిసి సానా సతీష్ అక్రమ వ్యాపారాలు చేసినట్లు సిబిఐ అభియోగాలు నమోదు చేసింది. ఖురేషీ చెందిన వ్యాపార సంస్థలో సానా సతీష్ భారీగా వాటాలు కొనుగోలు చేసినట్టు గుర్తించింది. సిబిఐ డైరెక్టర్లుగా పనిచేసిన రాకేష్ ఆస్థానా, అలోక్ వర్మ మధ్య వైరంలో సానా సతీష్కు కీలక పాత్ర పోషించారు. తనను కేసు నుంచి తప్పించేందుకు సిబిఐ డిప్యూటీ డైరెక్టర్ రాకేష్ ఆస్థానాకు 2 కోట్లు లంచం ఇచ్చినట్లు సానా సతీష్ చెప్పారు. 2019 జూలై 26న సానా సతీష్ను అరెస్టు చేసిన ఈడీ అధికారులు 14 రోజులు రిమాండ్కు పంపించారు. తనపై ఉన్న ఆరోపణలు కొట్టేయాలంటూ జూలైలో సానా సతీష్ వేసిన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టేసింది. సిబిఐ ఈడీ ఆరోపణలపై సానా సతీష్ను విచారాల్సిందేనని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. విద్యాశాఖలో చిన్న ఉద్యోగిగా ప్రారంభమై వేల కోట్ల రూపాయలకు అధిపతిగా సానా సతీష్ ఎదిగారు. సానా సతీష్ రాజకీయ నేతలకు బినామీగా ఉన్నట్టు రాజకీయ ఆరోపణలు.
ఇటువంటి వ్యక్తిని హవాలా, మనీ లాండరింగ్, లంచం ఇస్తూ దొరికిపోయిన, అరెస్ట్ అయ్యి ఈ సిబిఐ, ఈడీ అది ఎదుర్కొంటున్న ఇట్లాంటివంటి సానా సతీష్కు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మద్దతు ఇస్తున్నారు? గతంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏ విధంగా ఆయన ప్రవర్తిస్తున్నారు?